Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే బుద్ధ గయాలోని జానకి మందిర్ అండ్ జగన్నాథ మందిర్, సీతా టెంపుల్ అన్నీ ఉన్నాయి ఈడ. ఇవన్నీ కలిసి ఒక వీడియోలా తీసాను. చూడండి, చాలా బాగున్నాయి ఇక్కడ విగ్రహాలు మాత్రము స్వాములువి. మొత్తం వీడియో తీసుకోవచ్చు. కెమెరా అనుమతి మాత్రం ఉండింది. ఒక గుడికి ఉండింది, ఇంకో గుడికి లేదు. కానీ నేను సీక్రెట్గా తీసాను మీ మీ అందరికీ చూపిద్దామనేసి. ఇదో చూడండి, ఫస్ట్ ఈ మందిర్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ బాగా ఎండ స్టార్ట్ అయింది మాకు. కుండల్లో కూలింగ్ వాటర్ కూడా పెట్టేస్తున్నాయి ఈడ, ఇబ్బంది లేకుండా తాగడానికి. ఈ కుండల్లో చాలా కూల్గా ఉన్నాయి వాటర్ అయితే. చూడండి ఎంత ఫ్రెష్గా పెట్టున్నారో. ఇదిగో జగన్నాథ టెంపుల్, ఇది జగన్నాథ్ మందిర్. ఈ మందిరంలో భగవంతుణ్ణి మామూలుగా పూరి జగన్నాథ్లో చూసాం కదా, సేమ్ అలాగే ఇక్కడ విగ్రహాలు కూడా అలాగే ఉన్నాయి. పూరి జగన్నాథ్లో ఉన్నవే ఉన్నాయి. కొంతమంది అక్కడ మిస్ అయినా కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. చూడండి, చాలా కూల్గా ఉంది లోపల మాత్రం. బయట ఎండలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. మా బృందం మొత్తం వచ్చేసి ఇక్కడ ప్రతి చోట అమౌంట్లు పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏదో ఒక పూజ చేసి ఫిఫ్టీ హండ్రెడ్ అలా కలెక్ట్ చేస్తున్నారు. ఇద్దరు జగన్నాథ స్వామి సేము పూరి జగన్నాథ్లో కూడా ఇలాగే ఉంటాడు భగవంతుడు చూడటానికి. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. అక్కడ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కూడా చూసుకోవచ్చు. తర్వాత జానకి మందిర్ కూడా ఉంది ఇక్కడ పక్కనే. ఏమున్నా కూడా విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు ఈ గుడి కూడా మిస్ అవ్వద్దు. ఇద్దో ఇక్కడేను. ఇక్కడైతే అలౌ లేదు, కానీ మేము కొంచెం స్వామి పూజారి కనిపించకుండా కొన్ని వీడియోస్ తీసాను. చూడండి, సీక్రెట్గా తీసాను ఇది. సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు చాలా బాగున్నాయి. అమౌంట్ కానిస్తే మనము పూజ చేస్తారు, మన గోత్రం చదువుతారు. ప్రతి చోట గోత్రనామాలు చదివేసి చదివేసి మన పేర్లు అన్నీ చదువుతారు. ట్వంటీ నుంచి ఫిఫ్టీ వరకు అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. చూడండి, విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. ఇక్కడ పక్కన కొంచెము ప్రతి చోట ఒక కింద శివలింగం ఉంటుంది, పైన వాటర్ పడేటట్టుగా ఒక కుండను పెట్టున్నారు. మన రాగి పెడతాం కదా మన సైడు, ఇక్కడ ఏంటంటే కుండ పెడుతున్నారు. స్వామి పైన వాటర్ పడుతూ ఉంటుంది కదా శివలింగం పైన, అలాంటిది ఇక్కడ వచ్చి కుండలు ఉన్నాయి ఎక్కువగా. ఏ గుళ్ళో చూసినా కూడా శివలింగం కింద పైన కుండలో నుంచి వాటర్ పడుతూ ఉంది. ఇదో చూడండి, లోపల ఉంది కదా, కింద శివలింగము, పైన కుండలో నుంచి వాటర్ మిల్కో తెలియదు పడుతూ ఉన్నాయి. ఇక్కడ మనము పూజ చేసుకోవచ్చు. కెమెరా షేక్ అవుతుంది అక్కడక్కడ, ఏమనుకోవద్దు. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా సరికొత్త వీడియోతో మళ్ళీ ఒక సిక్స్ అవర్స్ తర్వాత వస్తాను. మళ్ళీ వెయిట్ చేయండి, సిక్స్ అవర్స్ తర్వాత ఇంకో వీడియో వస్తుంది.